హాయ్ అండి, welcome to Malavika chef. ఈరోజు మన ఛానల్లో nuvvula pulihora చేసే విధానం చూపిస్తాను ఫ్రెండ్స్.
ఈ nuvvula pulihora తిన్నట్లయితే కాల్షియం పెరుగుతుందండి. చిన్నపిల్లలకి చక్కగా టిఫిన్లో చేసి పెట్టండి, చాలా మంచిది తింటే. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దారండి.
నువ్వుల పొడి అండి. నువ్వులు ఏపీసి శుభ్రంగా పొడి చేసి పెట్టుకున్నానండి. పల్లీలండి హాఫ్ కప్, శనగపప్పు అండి వన్ టేబుల్ స్పూన్, మినప్పప్పు వన్ టేబుల్ స్పూన్, ఆవాలు వన్ టీ స్పూన్, ఇంగువ, పసుపు, సాల్ట్ తగినంత, ఆయిల్, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చీలు, కరివేపాకు, చింతపండు గుజ్జు, రైస్. ఈ ఒక గ్లాస్ రైస్ అండి ఉడకబెట్టుకొని శుభ్రంగా ఆరబెట్టేసి గిన్నెలో వేసి పెట్టుకున్నానండి. మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందారండి. ఆవాలండి, ఆవాల చటపట ఆడిన తర్వాత పల్లీలు వేసుకుందారండి. ఎక్కువ వేసానండి. పల్లీలు వేస్తే pulihora బాగుంటుందండి. పిల్లలందరూ చక్కగా తింటారండి. nuvvula pulihora అనేది చాలా మంచిదండి. పిల్లలకి టిఫిన్కి చాలా మంచిది, అందరికీ మంచిది. ఇప్పుడు మినప్పప్పు వేయించాలండి. వేగిన తర్వాత అప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి యాడ్ చేయాలండి. ఇవి ఎండుమిర్చి యాడ్ చేద్దారండి. ఎండుమిర్చి తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జు యాడ్ చేసుకుందాలి. హాఫ్ టీ స్పూను పసుపు యాడ్ చేయాలండి. తర్వాత one and half teaspoon salt. తర్వాత ఈ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి ఇంగువ. ఇంగువ నాకపోతే pulihora అవ్వదండి. తర్వాత ఈ చింతపండు పులుపు కొంచెం బ్యాలెన్స్ టేస్ట్గా pulihora ఉన్నందుకు బెల్లం అందుబాటులో లేదు, నేను షుగర్ వేసుకుంటున్నానండి. Half tea spoon sugar. ఇప్పుడు ఇవన్నీ బాగా పులుసు అనేది మరగాలండి. ఎక్కువ చేసుకొని ఈ పులుసు మనం స్టోరేజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఒక వారం రెండు వారాలు ఉంటుందండి. ఫ్రిడ్జ్లోనైతే ఒక నెల రోజులు పెట్టుకోవచ్చు. చూపించు మరి.
చూడండి ఫ్రెండ్స్, పులుసు దగ్గరికి అయిపోయింది. ఇంకా కొంచెం ఇంకా కొంచెం బాగా దగ్గరికి pulihora పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఫ్రెండ్స్, pulihora పేస్ట్ ఇందులో వేసేస్తారు. ఇప్పుడు కలిపేస్తారు. ఈ విధంగా శుభ్రంగా కలిపేసుకోవాలండి. నువ్వుల పొడి యాడ్ చేసుకున్నారండి మూడు టేబుల్ స్పూన్లు టేబుల్ స్పూన్. తర్వాత శుభ్రం కలిపేయాలండి. చేత్తో కలిపేద్దారండి, బాగా కలిపేయాలండి. ఈ విధంగా పక్కన పెట్టేసి మూత పెట్టి తర్వాత తింటే చాలా బాగుంటుందండి. చూడండి, గిన్నెలో సర్వ్ చేసుకుందరి.